Welcome back to my YouTube channel. This is Lakshitha Rahul. అమ్మవారి యొక్క హారతి పాటలు నిత్యం పాడుకునే అమ్మవారి మంగళహారతి పాటలు. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా, అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి చేకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా, అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి చేకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మ ముత్యాల హారతి గైకొనుమా, మురిపాల తల్లివి నీవమ్మ ముత్యాల హారతి గైకొనుమా. మందహాసినివి నీవమ్మ మాణిక్య హారతి నీకమ్మ, మందహాసినివి నీవమ్మ మాణిక్య హారతి నీకమ్మ. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా, అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి చేకొనుమా. వైరాల వరలక్ష్మి నీవమ్మ వజ్రాల హారతి గైకొనుమా, అచ్చపు వేడుకల నరంగా పచ్చల హారతి నీకమ్మ. వరాల వరలక్ష్మి నీవమ్మ వజ్రాల హారతి గైకొనుమా, అచ్చపు వేడుకల నరంగా పచ్చల హారతి నీకమ్మ. పద్మనివాసివి నీవమ్మ పగడాల హారతి నీకమ్మ, పద్మనివాసిని నీవమ్మ పగడాల హారతి నీకమ్మ. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా, అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి చేకొనుమా. రాగాల తల్లివి నీవమ్మ రత్నాల హారతి గైకొనుమా, పంకజలోచని నీవమ్మ పరమానందమ్మ కిమ్మ. రాగాల తల్లివి నీవమ్మ రత్నాల హారతి గైకొనుమా, పంకజలోచని నీవమ్మ పరమానందమ్మ కిమ్మ. నిర్మల హృదయం నీదమ్మ నిత్యానందమ్మ కిమ్మ, నిర్మల హృదయం నీదమ్మ నిత్యానందమ్మ కిమ్మ. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా, అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి చేకొనుమా. Thanks for watching. Please subscribe my channel.